Hello everyone, welcome back to Lekhana boutique channel. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటూ ఇవాళ వీడియో వచ్చేసి ఇక్కడ చూస్తున్నారు కదా, కలంకారీ కాటన్ అండి. నాకు చాలా ఇష్టం ఉండే, బట్ చాలా రోజుల నుంచి అనుకుంటున్నా ఇది తీసుకోవాలి ఈ మోడల్లో అని చెప్పేసి. లాస్ట్కి అయితే ఇప్పుడు టైం కుదిరింది అన్నట్టు ఇలా అయితే ఈ షారీని తీసుకున్నాను. ఈ షారీలో అయితే క్రీమ్ కలర్ బ్లౌజ్ వచ్చిందండి. అండ్ బ్లూ వస్తే బాగుండు అని చెప్పేసి అనుకున్నాను, బట్ క్రీమ్ కలర్ వచ్చింది. పర్వాలేదులే, దాంట్లో క్రీమ్ కలర్ మొత్తం అట్లా బంచెస్ ఉన్నాయి కదా అని చెప్పేసి తీసేసుకున్నాను. అండ్ మొన్న నేను షాపింగ్ పోయిన వీడియో కూడా పెట్టాను కదా, అప్పుడే తీసుకున్నాను అన్నట్టు.
ఇక్కడ వచ్చేసండి మెజర్మెంట్. అండ్ నేనైతే అండ్ అంటే బ్లౌజ్ మెజర్మెంట్ అండ్ నడుము లూజ్ వచ్చేసి thirty five and chest loose వచ్చేసి థర్టీ ఎయిట్. మీరు ఇది గుర్తు పెట్టుకోండి ఫస్ట్. ఈ విధంగా ఈ బ్లౌజ్కి థర్టీ ఫైవ్ బ్లౌజ్కి అయితే మెజర్మెంట్ చెప్తున్నాను నేను. అదే విధంగా అండ్ ఇక్కడ షోల్డర్ నుంచి అంటే మార్కింగ్ పై వైపున చేసుకుంటాం కదా, అక్కడ నుంచి సంక డౌన్
డౌన్ వచ్చేసి ఏడు ఇంచులు పెట్టానండి. ఈ విధంగా అయితే మార్కింగ్ చేసుకోండి. అండ్ అదే విధంగా షోల్డర్ వెడల్పు వచ్చేసి నేను పదహారు తీసుకున్నాను. మీ షోల్డర్ని బట్టి మీరు అనే అంటే వెడల్పు అనేది చూసుకోండి. అండ్ నా హైట్కి అయితే నేను అండ్ షోల్డర్ వెడల్పు అయితే పదహారు పెట్టుకున్నాను, నాకు అది సరిపోతుంది. అదేవిధంగా ఇక్కడ చూస్తున్నారు కదా, నెక్ వచ్చేసి త్రీ ఇంచ్ వెడల్పు and three inch down down పెట్టుకున్నాను. బట్ త్రీ ఇంచ్ డౌన్ అయితే నెక్ బ్యాక్ సైడ్ కట్ చేయను నేను. ఈ విధంగా ఇక్కడ చూసారు కదా, షోల్డర్ దగ్గర అయితే మనం అంటే వేరే బ్లౌజ్కి లోపల నుంచి కట్ చేస్తాము, అంటే ఇటు మనం మార్కింగ్ అయితే యువతల వైపు నుంచి కట్ చేస్తాము. బట్ ఈ బ్లౌజ్కి వచ్చేసి అంటే హై నెక్ కానీ బోట్ నెక్ కానీ దానికి వచ్చేసి ఇక్కడ చూడండి పై వైపున కొంచెం లోపల కానీ కట్ చే అంటే మార్కింగ్ చేస్తాను చూడండి. ఈ విధంగా చేసుకుంటే ఏంటంటే బ్యాక్ సైడ్ మనకు ఎక్కడ చిన్నగా కూడా అంటే ముడత రాకుండా ఉంటుంది అన్నట్టు. అదేవిధంగా ఇక్కడ వచ్చేసి మనం ప్రింట్స్ కట్కి మార్కింగ్ చేస్తున్నాము. ప్రింట్స్ కట్కి మార్కింగ్ వచ్చేసి త్రీ అండ్ హాఫ్ ఇంచు వెడల్పు తీసుకున్నాను. అదే విధంగా అండి సంఖ దగ్గర వచ్చేసి మనకు మార్జిన్కి మార్కింగ్ వేసుకున్నాం కదా, అక్కడ నుంచి వన్ అండ్ హాఫ్ అదే వన్ అండ్ హాఫ్ ఇంచు నుంచి ఈ విధంగా అయితే మార్కింగ్ చేసుకోవాలి. వన్ అండ్ హాఫ్ నుంచి టూ ఇంచెస్ పైకి ఈ విధంగా అయితే ప్రింట్స్ కట్కి మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఆ తర్వాత ఈ విధంగా అయితే కటింగ్ అనేది చేసుకోండి. దీంట్లో ఒకటి ప్రింట్స్ కట్, అదే విధంగా షోల్డర్ వెడల్పు. చాలా మందికి ఏమవుతుందంటే షోల్డర్ పట్టేసినట్టు అలాంటి ఇబ్బంది ఇబ్బందులు రాకుండా ఉండాలంటే షోల్డర్ మెజర్మెంట్ కరెక్ట్గా తీసుకోండి.
ఆ
ఆ తర్వాత మనం ఫ్రంట్ పార్ట్ అంటే బ్యాక్ పార్ట్ పైననే మనం ఫ్రంట్ పార్ట్ అనేది మెజర్మెంట్ చేసుకున్నాం కదా, అంటే మార్కింగ్ చేసుకున్నాం కదా, ఆ మార్కింగ్ని పెట్టేస్తే ఈ విధంగా అయితే పైనుంచి కూడా మార్కింగ్ చేసేసుకోవాలి. అండ్ ఇక్కడ వచ్చేసి ఫస్ట్ లైన్ నుంచి అయితే మనం ఇక్కడ ప్రింట్స్ కట్కి మార్కింగ్ చేస్తున్నాము. సెకండ్ లైన్ నుంచి మనకు ప్రింట్స్ పార్ట్ ఏదైతే సైడ్ పార్ట్స్ ఉంటాయో దానికి మార్కింగ్ వస్తుంది అన్నట్టు. అండ్ ఇక్కడ కూడా నేను అంటే నెక్ ఫ్రంట్ నెక్ వచ్చేసి త్రీ ఇంచెస్ డౌన్కి మాత్రమే మార్కింగ్ చేసుకున్నాను. బట్ ఆ మార్కింగ్ అయితే కాదు, నేను స్టిచ్చింగ్ చేసేటప్పుడు కట్ చేస్తా కట్ చేస్తాను. అంటే నెక్ వెడల్పు ఎంత తీసుకోవాలి అండ్ అదేవిధంగా డౌన్ ఎంత తీసుకోవాలనేది స్టిచ్చింగ్ చేసేటప్పుడు చూపిస్తాను. అండ్ ఆ తర్వాత అయితే ఈ విధంగా కుట్టే అంటే కట్ చేసుకోండి.
ఇక్కడ చూస్తున్నారు కదా, కొంచెం మాత్రం మనం స్టిచ్చింగ్కి వదిలిపెట్టుకొని పావు ఇంచు నుంచి ఇలా మనం వదిలిపెట్టేసుకొని మిగతాదంతా కట్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇలా కట్టింగ్ అప్పుడు మీరు నీట్గా కట్ చేసుకున్నారనుకోండి, మీ డ్రెస్సులు కానీ మీ బ్లౌజులు కానీ ఫిట్టింగ్ చాలా బాగుంటుంది అన్నట్టు. అదేవిధంగా ఇక్కడ హ్యాండ్స్ నేను కట్ చేసుకుంటున్నాను చూడండి. అండ్ లెవెన్ ఇంచెస్ తీసుకున్నాను. నా హ్యాండ్స్ కొంచెం పొడుగ్గుంటాయి అందుకని చెప్పేసి లెవెన్ ఇంచెస్ తీసుకున్నాను. సిక్స్ ఇంచెస్ వెడల్పు అంటే హ్యాండ్స్ లూజు. అదేవిధంగా ఇక్కడ మార్కింగ్ పై వైపు నుంచి మనం త్రీ ఇంచెస్ నుంచి టూ అండ్ హాఫ్ ఇంచెస్ నుంచి త్రీ ఇంచెస్ డౌన్ తీసుకొని ఈ విధంగా చేతికి మార్కింగ్ చేసుకున్నాం అనుకోండి సరిపోతుంది. అంతే, చాలా ఈజీగా ఈ విధంగా అయితే మార్కింగ్ చేసుకోవచ్చు. అండ్ మీకు కూడా ప్రతి ఒక్కరికి అండ్ ఈ స్టైల్లో బ్లౌజ్ కుట్టుకొని వేసుకొని చూడండి ఒక్కసారి, చాలా నీట్గా అండ్ అండ్ అఫీషియల్గా అయితే కనిపిస్తుంది అన్నట్టు. నాకు ఎప్పటి నుంచో ఉండే కలంకారీ శారీ తీసుకొని ఈ విధంగా బ్లౌజ్ డిజైన్ చేసుకోవాలి అండ్ మీకు కూడా చూపిద్దామని చెప్పేసి ఇప్పటికైతే ఈ విధంగా వీలైంది అన్నట్టు. అండ్ ఇప్పుడు సమ్మర్లో
ఇంకా సమ్మర్కి చాలా బాగా సూట్ అవుతుందని చెప్పేసి అనిపించింది. అదేవిధంగా మ్యారేజ్ డేకి నేను వేరే శారీ తీసుకున్నాను, కానీ చెప్పాను కదా ట్రైనింగ్కి వెళ్తున్నానని చెప్పేసి, ఇక అప్పుడు డే అంతా వేసుకొని ఉండాలంటే ఇలాంటి శారీస్ అయితేనే కొంచెం కంఫర్ట్ ఉంటుంది కదా అని చెప్పేసి నేను ఈ శారీ అయితే సెలెక్ట్ చేసుకొని తీసుకున్నాను. ఇది కూడా మా పాప సెలెక్షన్, అంటే షాపింగ్కి వెళ్ళిన వీడియో కూడా పెట్టాను కదా అందుకని చెప్పేసి చెప్తున్నాను. ఆ తర్వాత ఈ విధంగా అయితే ప్రింట్స్ పార్ట్కి కూడా మనం కట్ చేసుకోవాలి. ప్రింట్స్ పార్ట్కి వచ్చేసి మనం సెకండ్ లైన్ నుంచి మార్కింగ్ చేసుకోవాలన్నట్టు. ఇక్కడ చూసారు కదా, ఆ షేప్ చూస్తుంటేనే మీకు అర్థమైపోయి ఉంటుంది ఎంత నీట్గా వచ్చింది అనేది. ఇలా షేప్ వస్తే మన బ్లౌజ్ ఇక డోకానే లేదు, ఫిట్టింగ్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా మనం ట్రయల్ కూడా చేయాల్సిన అవసరం ఉండదండి, అంత నీట్గా ఫిట్టింగ్ వస్తుంది అన్నట్టు. ఆ తర్వాత అయితే ఇక్కడ బ్లౌజ్ క్లాత్ యాక్చువల్లీ దీంట్లో ఉంది చూడండి, కృష్ణ కలర్ అంటారా మన అండ్ నమలి కలర్ అంటారా నాకు కరెక్ట్గా అర్థమవుతలేదు, కానీ ఆ కలర్ బ్లౌజ్ వచ్చి ఉంటే బాగుండు. అండ్ ఇది కొంచెం మెరూన్ ఆరెంజ్ మిక్స్డ్ శారీ ఉండే కదా, దానికి ఇది కొంచెం క్రీమ్ కలర్ వచ్చింది, కానీ ఆ బ్లూ కలర్ వస్తే బాగుండు అని చెప్పేసి అనిపించింది. అండ్ ట్రై కూడా చేశాను నేను. బట్ ఇక్కడ చూస్తున్నారు కదా, నేను లైనింగ్ అంటే ఇంకొక ప్లెయిన్ కాటన్ క్లాత్ తీసుకున్నాను, ఎందుకంటే ఫ్రంట్ వైపున నాకు సరిపోవట్లేదు క్లాత్ అందుకని.
ఆ తర్వాత
తర్వాత ఇక్కడ బ్లౌజ్ అయితే స్టార్ట్ చేశాను. ఇక్కడ చూస్తున్నారు కదా, త్రీ ఇంచెస్ పైన వెడల్పు తీసుకున్నాను కదా, నేను సెవెన్ ఇంచెస్ నెక్ డౌన్ తీసుకున్నాను. ఇక్కడ ఏ నెక్ వేస్తారనేది మీ ఇష్టం. నేనైతే స్టార్ నెక్ అనేది డ్రా చేసుకున్నాను. ఇక్కడ చూడండి, ఈ విధంగా కొంచెం మీ మూల అనేది కరెక్ట్ వచ్చేటట్టు షేప్ అనేది గీసుకొని కింది వైపున వచ్చేసి ఫోర్ ఇంచ్ వెడల్పు తీసుకున్నాను. పై వైపున నేను త్రీ ఇంచెస్ వెడల్పు తీసుకుంటే కింది వైపున వచ్చేసి ఫోర్ ఇంచెస్ వెడల్పు తీసుకొని ఈ విధంగా అయితే నెక్ డ్రా చేసుకున్నాను. పక్కన ఫోన్ పెట్టుకొని చూసుకుంటే అంటే బ్లౌజ్ అనేది స్టిచ్చింగ్ చేస్తున్నాను నేను. సాంగ్స్ వినడం అలాంటివి చేస్తూ ఉంటాను అన్నట్టు. వర్క్ చేస్తున్నప్పుడు కొంచెం కొంచెం మైండ్ కూడా కొంచెం పీస్ఫుల్గా ఉంటుంది కదా అని చెప్పేసి ఇలా వింటూ ఉంటాను. సాంగ్స్ ఎక్కువగా వింటూ ఉంటాను. అప్పుడప్పుడు వీలున్నప్పుడు ఇలా రీల్స్ కూడా చూస్తూ ఉంటాను అన్నట్టు. ఇక్కడ చూసారు కదా, ఈ విధంగా అయితే
నేను అండ్ కొంచెం స్టార్ నెక్ అయితే కట్ చేసుకున్నాను. రౌండ్ నెక్, స్టార్ నెక్ అలా డిఫరెంట్ డిఫరెంట్ వేసుకోవచ్చు, అది మన చాయిస్. ఇలానే వేసుకోవాలనేది ఏమీ లేదు. బట్ ఫ్రంట్ వైపున మనకు మంచి లుక్ రావాలంటే కొంచెం ఇలా లోపలికని కట్ చేయాలి. మనం రౌండ్గా కట్ చేస్తే కొంచెం దగ్గర కనిస్తుంది, కొంచెం లోపలికి అనేది కట్ చేసామనుకోండి లుక్ చాలా బాగుంటుంది. ఆ తర్వాత ఈ విధంగా అయితే దేని దానికి అటాచ్ చేసుకోండి. ఇవి కొంచెం వీడియో ఫాస్ట్ పెట్టాను, కొంచెం ఓపికతోని చూడండి. అదేవిధంగా మన ఛానల్ కనుక మొదటిసారి చూస్తుంటే మాత్రం తప్పకుండా లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. ఈ విధంగా అయితే బ్లౌజ్ ఫినిషింగ్ అనేది ఇచ్చేస్తున్నాను నేను. ఓవరాల్గా ఇలా బ్లౌజ్ ఫినిషింగ్ అనేది ఇచ్చేసి ఆ తర్వాత అంటే మెయిన్ ఫ్యాబ్రిక్కి అటాచ్ చేసేసాము. ఆ తర్వాత టక్స్ వేసుకుంటాము. నార్మల్ బ్లౌజ్కి ఎలా అయితే టక్స్ వేసుకుంటామో సేమ్ అదే విధంగా దీనికి కూడా టక్స్ వేసుకోవాలి. అప్పుడు మనకు ఫ్రంట్ పార్ట్ కొంచెం తగ్గుతుంది అన్నట్టు, అంటే ఉక్సు పట్టి కొంచెం లెంత్ అనేది కొంచెం తగ్గుతుంది అండ్ ఫిట్టింగ్ కూడా చాలా బాగుంటుంది. మరీ లెంత్ బాగుంటే మళ్ళీ ఫోల్డింగ్ అవుతుంది ఫ్రంట్ వైపున, అందుకని చెప్పేసి చెప్తున్నాను. ఆ తర్వాత ఉక్సు పట్టి అదేవిధంగా కాజా పట్టి కూడా అటాచ్ చేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉక్సు పట్టి కాజపట్టి కూడా అటాచ్ చేసుకున్నాను.
నేనైతే
ఇక్కడ ఇలా మాట్లాడేస్తున్నాను కదండి. అండ్ ట్రైనింగ్కి వెళ్ళినప్పటి నుంచి అర్థమవుతుంది ప్రతి ఒక్క అంటే దాన్ని చూస్తున్నారు అక్కడ. మనమైతే ఓకే బ్లౌజ్ కంప్లీట్ చేసేద్దామా పక్కకు పడేద్దామా అనేది, నేను ఈ మెజర్మెంట్ చేయాలి, ఈ మిల్లీలు మిల్లీలు చూడాలి అనేది నాకు ఎప్పుడు లేదు. అండ్ ఆ ఆలోచన కూడా లేకుండే ఇప్పుడు వెళ్ళి అక్కడ అంటే అప్పుడప్పుడు డెమో ఇవ్వు అండి, మీకు వచ్చిన వరకు చెప్పండి అంటే ఆ మిల్లీమీటర్లు రాయడానికి నాకు భయం అవుతుంది అన్నట్టు. అలా మిగతాది చెప్పడానికి ప్రాబ్లం ఏం లేదు, బట్ ఆ మిల్లీమీటర్లు అవి చిన్న చిన్న సెంటీమీటర్స్ అవి రాయడానికి అంటే అంత ఓపిక ఉండాల్సిందే. ఓవరాల్గా అయితే ఇలా అంటే మొత్తం రెడీ చేసుకున్నాను ఫ్రంట్ పార్ట్. ఆ తర్వాత ప్రింట్స్ పార్ట్ మెయిన్ ఫ్యాబ్రిక్కి అటాచ్ చేసింది, అదంతా మీకు తెలిసిన వరకే, అంతా చూపించాల్సిన అవసరం లేదని వరకు మళ్ళీ అదేంటే వీడియో లెంత్ అవుతుంది అని చెప్పేసి స్కిప్ చేసేసాను. ఫ్రంట్ అంటే మన ప్రింట్స్ పార్ట్ అటాచ్ చేసుకున్నాక మెయిన్ ఫ్యాబ్రిక్కి ఆ తర్వాత ఇక్కడ చూస్తున్నారు కదా, ఎప్పుడు నేను చెప్పేది ఏంటంటే నడుము వైపు కింది వైపు నుంచి అండ్ ఇట్లా ప్రింట్స్ పార్ట్ అనేది అటాచ్ చేయండి. బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది చాలా బాగుంటుంది. ఈ మెథడ్లో మీరు ఒక్కసారి బ్లౌజ్ కుట్టుకొని చూడండి, పర్ఫెక్ట్గా రాకపోతే మళ్ళీ అంటే నాకు కామెంట్ చేయండి, అక్క మీరు చెప్పిన విధానం మేము బ్లౌజ్ ట్రై చేసాము కానీ సరిగా రాలేదు అని చెప్పేసి చెప్పండి, నేను తప్పకుండా మీకు రిప్లై ఇస్తాను. ఆ తర్వాత ఆ తర్వాత ఇక్కడ ఫ్రంట్ వైపున ఈ విధంగా అయితే మనం మార్కింగ్ అనేది చేసుకోవాలి. అది కూడా ప్రింట్స్ పార్ట్ అటాచ్ చేసుకున్నాకనే ఈ విధంగా మార్కింగ్ చేసుకొని హాఫ్ ఇంచు కిందికని మనం ఈ విధంగా అయితే అంటే లోత్ అనేది కట్ చేసుకోవాలి. అంటే కరువు ఫ్రంట్ వైపున కరువు అనేది కట్ చేసుకోవాలి. మీకు నెక్ దగ్గరికి కావాలి అనుకుంటే హాఫ్ ఇంచు కట్ చేయండి, కొంచెం కిందికి రావాలి అనుకుంటే ఇంచు కట్ చేయండి, ఇంకా బోట్ నెక్ లాగా కావాలి అంటే త్రీ ఇంచెస్ కట్ చేయండి. బ్యాక్ సైడ్ చెప్తున్నాను నేను, అంటే బ్యాక్ నెక్ చెప్తున్నాను. ఇక్కడ చూస్తున్నారు కదా, నాకు నెక్ దగ్గరికి కావాలి కాబట్టి జస్ట్ హాఫ్ ఇంచు నుంచి అండ్ హాఫ్ ఇంచే అనుకోండి, జస్ట్ ఒక పావు ఇంచు ఎగస్ట్రా అంతే, హాఫ్ ఇంచు ఇట్లా కట్ చేసుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి కొంచెం డిఫరెంట్గా నెక్ ఏమైనా పెడదాం, మీకు కూడా చెప్పినట్టు ఉంటుంది కదా అని చెప్పేసి ఏమేమో ట్రై చేశాను. బట్ లాస్ట్కి ఏమొచ్చిందో మీరే చూడండి.
ఏం చేస్తామండి, ఏ నెక్ పెట్టాను, డ్రాప్స్ అయిపోయాయి, స్క్వేర్ నెక్ అయిపోయాయి, రౌండ్ పెడదాం అనుకుంటే మళ్ళీ డీప్ అవుతుంది అని చెప్పేసి అనిపించింది. లాస్ట్కి వచ్చేసి వచ్చేసి అయితే ఈ విధంగా నేను పార్ట్ కాకుండా అటు అండ్ స్టార్ కాకుండా ఇట్లా దీపం ఉంటుంది చూడండి, దాన్ని ఏమంటారు నాకు కూడా అంత ఐడియా లేదు, బట్ దీపం కుందిలాగా అట్లా దీపం వెలుగుతుంటే ఏ షేప్ అయితే వస్తుందో లాస్ట్కి అయితే ఫైనల్ గీయగా గీయగా ఈ షేప్ అయితే వచ్చింది. బట్ అది కూడా బాగానే ఉండే. ఇక్కడ చూడండి దీపం సేమ్ అలాగే వచ్చింది, ఈ విధంగా అయితే వచ్చింది. అండ్ ఈ బ్లౌజ్కి కూడా అండి కింది వైపున మన బార్డర్ ఒక హ్యాండ్స్కి అయితే పెద్ద బార్డర్ వచ్చేసి నేను హ్యాండ్స్కి యూజ్ చేసేసాను. అండ్ ఇంకో సైడ్ బార్డర్ వస్తుంది కదా, దాన్ని ఎందుకు వేస్ట్ చేయడం, ఓకే షోల్డర్ పైన పెట్టేద్దాం కదా మనం. షోల్డర్ అంటే మనం మహానటి బ్లౌజే కుడుతున్నాం కదా, దాన్ని ఇంకా షోల్డర్ పైన పెడితే ఆ బ్లూ థిక్నెస్, ఇప్పుడు మొత్తం బ్లౌజ్ వచ్చేసి లైట్ కలర్ ఉంది నాకు, ఈ లైట్ కలర్ బ్లౌజ్ ఉన్నదాన్ని ఇంకా కొంచెం లుక్ కొంచెం ఎక్కువగా కనిపించేటట్టు చేద్దామని చెప్పేసి అండ్ బార్డర్ ఏదైతే చిన్న బార్డర్ ఉందో దాన్ని ఈ విధంగా అయితే షోల్డర్ అంటే యూజ్ చేసేసాను. అలా చేయడం వల్ల ఏమవుతుందంటే కొంచెం బ్యాక్ పార్ట్ వచ్చేసి కొంచెం హైలైట్ అవుతుంది అండ్ ఆ డార్క్నెస్ అనేది నా బ్లౌజ్లో కొంచెం ఎగస్ట్రా కనిపిస్తుంది కదా అని చెప్పేసి అనిపించింది నాకు. అదేవిధంగా అది కూడా బాగా పెద్ద బార్డర్ ఉంటే కూడా మీరు ఆ ఏ ఆ పెద్ద బార్డర్ని ఏ విధంగా యూజ్ చేయాలో నెక్స్ట్ వీడియోలో చెప్తాను నేను. ఇప్పుడైతే ఇది చూసేసేయండి.
బార్డర్ అంతా
పెట్టేశాక నేను మెయిన్ ఫ్యాబ్రిక్ నీట్గా అటాచ్ చేసుకొని బార్డర్ మనం మెయిన్ ఫ్యాబ్రిక్ అటాచ్ చేసుకున్నాకనే మిడిల్లో కట్ చేసుకోవాలి. ఆ తర్వాత ఈ విధంగా అయితే షోల్డర్ అటాచ్ చేస్తున్నాను. అంటే మిడిల్లో అంటే మీరు మళ్ళీ ఎక్కడో అక్క ఎక్కడ చెప్పారని చెప్పేసి అనుకోకండి. మిడిల్లో మనకు అండ్ డ్రాప్ గీసినాక అండ్ పైన షోల్డర్ కట్ చేసినాక మిడిల్లో మనకు ఇక్కడ నేను అంటే బటన్స్ వచ్చేటట్టు పెడదాం అనుకుంటున్నాను. బ్యాక్ ఓపెన్ జాయింట్ అయితే కాదు, మొన్న మెరూన్ కలర్కి జాయింట్ అని చూపాను చూపించాను కదా, దీనికి జాయింట్ ఏం లేదు. మిడిల్లో అంటే ఓపెన్ పెడుతున్నాను అన్నట్టు, రెండు బటన్స్ వచ్చేటట్టు పెడుతున్నాను. ఈ బార్డర్ ఉన్నదానికి ఓ రెండు బటన్స్ వచ్చేటట్టు పెడుతున్నాను. ఈ విధంగా అయితే షోల్డర్ అనేది అటాచ్ చేసుకోండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా మీ శారీలో ఏదైనా బార్డర్ వస్తే మాత్రం అవి వేస్ట్ కదా. ఇప్పుడు మనం అంటే బ్యాక్ సైడ్ నడుము దగ్గర పెట్ట పెట్టుకోవట్లేదు, అదేవిధంగా హ్యాండ్స్కి వాడుతున్నాము అండ్ ఎక్స్ట్రా బార్డర్ ఉన్నది ఏం చేస్తాం, వేస్ట్ తీసేసి పక్కకు పెట్టేస్తాం. అలా కాకుండా మీ బ్లౌజ్కి వన్ సైడ్, లేదంటే మీరు రౌండ్ నెక్ వేసుకునే వాళ్ళు ఉంటే వన్ సైడ్ ఇట్లా కట్ వర్క్ లాగా పెట్టి అటాచ్ చేయండి. లేదు అనుకుంటే మీరు ఇలా షోల్డర్స్కి అటాచ్ చేయండి. లేదు అంటే ఇంకా ఫ్రంట్ వైపున మీరు బార్డర్ని యూజ్ చేయొచ్చు. అలా డిఫరెంట్ డిఫరెంట్గా మీది మీకే ఓకే ఓకే దీన్ని ఎలా యూజ్ చేస్తే బాగుంటుంది అండ్ బ్లౌజ్ని ఎక్కడ హైలైట్ చేస్తే బాగుంటుంది అనేది ఐడియా తెచ్చుకుని ఆ విధంగా అనేది డిజైన్ చేసుకోండి. ఇక్కడ నేను ఫ్రంట్ వైపున అదేవిధంగా బ్యాక్ వైపున కూడా అంటే బ్యాక్ పార్ట్కి కూడా కరువు అనేది తీస్తున్నాను.
ఆ తర్వాత
ఇక్కడ ఈ orange and maroon mixed cloth piping తీసుకున్నాను. అది కూడా కాటనే వేద్దామని చెప్పేసి ఈ విధంగా అయితే పాయింట్ క్లాత్ మిగిలింది ఉండే ఆ క్లాత్తో ఈ విధంగా పైపింగ్ అనేది వేస్తున్నాను అన్నట్టు. అండ్ ఇక్కడ వచ్చేసి నాకు కొంచెం డిఫరెంట్ కలర్ కనిపిస్తుంది కానీ అది మెరూన్ మిక్స్డ్ కలర్ ఉండే దాన్నే ఈ విధంగా పైపింగ్ అయితే రెడీ చేస్తున్నాను. ఎందుకంటే క్రీమ్కి చీరలో ఉన్న కలర్ వేస్తే ఇంకా హైలైట్ అవుతుంది కదా అని చెప్పేసి అనిపించింది నాకు. అందుకని చెప్పేసి ఈ విధంగా అండ్ క్రాస్గా మనం అంటే పైపింగ్ క్లాత్ కట్ చేసుకొని అండ్ తర్వాత థ్రెడ్ పెట్టేసి లాక్ చేసుకొని ఆ తర్వాత అయితే ఇక్కడ నెక్కుకు అటాచ్ చేస్తున్నాను చూడండి. ఈ విధంగా అయితే నీట్గా నెక్కుకు అనేది అటాచ్ చేసుకోవాలి. మూలలు వచ్చి మూలలు వచ్చిన కాడైతే మాత్రం మీరు నిడిల్ బయటికి తీయకుండానే ఆ కట్స్ దగ్గర తింపండి. నిడిల్ తీశారనుకోండి ఆ షేప్ అవుట్ అవుతుంది. నిడిల్ ఏ మాత్రం తీయకుండా చిన్న కట్టర్తోని ఖర్చు వేసి అండ్ ఆ షేప్ని కరెక్ట్గా ఫిల్ చేసుకుంటా స్టిచ్చింగ్ చేసుకుంటా కిందికి వెళ్ళిపోండి, సరిపోతుంది. నీడిల్ తీస్తే ఏమవుతుందంటే షేప్ అవుట్ అవుతుంది. అండ్ కొంచెం షేప్ అవుట్ అయితే అవుట్ అయితే ఇంకేంది, మనం అనుకున్న షేప్ అంతా పోయినట్టే కదా, అందుకని చెప్పేసి చెప్తున్నాను అన్నట్టు. ఈ విధంగా అయితే నెక్కంతా మీరు నీట్గా కంప్లీట్ కంప్లీట్ చేసేసేయండి పైపింగ్ వేయడం. అదేవిధంగా దీనికి హ్యాండ్స్కి అంటే ఈ బ్లౌజ్కి హ్యాండ్స్కి వేసాను. అదేవిధంగా నడుముకు కూడా పైపింగ్ వేస్తున్నాను చూడండి. కాకపోతే మనం లోపల వైపున ఇంకా లైనింగ్ వేస్తాము. చాలామంది డైరెక్ట్ పైపింగ్తోనే ఫినిషింగ్ ఇచ్చేస్తారు, అలా ఇవ్వకండి. అండ్ పై వైపున ఇలా మనం ఈ విధంగా లైనింగ్తో ఫినిషింగ్ ఇస్తే మంచి గ్రిప్ అనేది ఉంటుంది అన్నట్టు. నడుము దగ్గర వచ్చేసి మంచి గ్రిప్ ఉంటుంది, అదొకటి పాటించండి మీరు. ఆ తర్వాత ఇట్లా ఫ్రంట్ వైపున కూడా నేను అంటే పైపింగ్ ఇచ్చేసి అది కూడా హెమ్మింగ్కి ఇవ్వక డైరెక్ట్ నేను స్టిచ్చింగ్ చేసేస్తున్నాను. నా బ్లౌజ్కి దాదాపుగా చూస్తే చాలామంది హెమ్మింగ్ అడుగుతారు, కానీ నాకెందుకు కొన్ని బ్లౌజ్కి ఓకే పట్టు బ్లౌజులు అలా కొన్ని ఉన్న వాటికైతే హెమ్మింగ్ చేస్తాను. కానీ ఇలా కాటన్ కానీ డిఫరెంట్ కొంచెం డైలీ వేర్ శారీస్ కానీ ఉన్నాయనుకోండి డైరెక్ట్ నేను ఫినిషింగ్ ఇచ్చేస్తాను అన్నట్టు. అలా ఇవ్వడం వల్ల కొంచెం స్టిఫ్నెస్ వస్తుంది బ్లౌజ్ దగ్గర అండ్ అంటే నడుము దగ్గర, అదేవిధంగా గ్రిప్ చాలా బాగుంటుంది అన్నట్టు. అందుకని చెప్పేసి నేను ఈ విధంగా వేస్తాను. ఆ తర్వాత వన్ టెన్షన్ గ్యాప్తో అక్కడక్కడ నెక్కు ఖర్చు వేసుకుంటా ఈ విధంగా అయితే ఫినిషింగ్ అనేది చేసేసేయాలి. అండ్ ఇవాళ ఒక సిస్టర్ ట్రైనింగ్లో అడిగారు, సిస్టర్ నాకు బ్లౌజ్ నేను స్టిచ్చింగ్ చేసుకుంటాను కానీ వెనకాల బ్యాక్ బ్యాక్ సైడ్ అంటే కప్పు పైకి లేచినట్టు వస్తుంది అవుతుంది మిడిల్లో అని చెప్పేసి అడిగారు. అండ్ సిస్టర్కి అక్కడే చెప్పాను, ఇలాంటి డౌట్స్ డౌట్లు ఇంకా మన సబ్స్క్రైబర్లు ఎవరికైనా ఉంటుంది కదా. అండ్ నేను ఎప్పుడు చెప్పేది మీకు, నడుము దగ్గర బ్లౌజ్ ఫినిషింగ్ ఇచ్చేటప్పుడు అంటే మనం బ్యాక్ పట్టి అటాచ్ చేసేటప్పుడు మీరు కరువు తీయండి బ్లౌజ్కి నడుము సైడ్లో రెండు వైపులా ఒకటి జాయింట్గా పెట్టేసి కరువు తీయండి, మధ్యలో టక్స్ వరకు కరువు తీసి ఆ తర్వాత మీరు బ్లౌజ్ ఫినిషింగ్ అనేది ఇవ్వండి. అలా ఇచ్చారనుకోండి మీ బ్లౌజ్ వెనకాల వైపున లేవడం కానీ అండ్ బ్లౌజ్ కప్పు ఇట్లా మనకు మిడిల్లో వచ్చేసి వి షేప్ వస్తూ ఉంటాయి చాలామందికి, అలా రాకుండా బ్లౌజ్ అనేది చాలా నీట్గా వస్తుంది. ఇది ఒక్కటి పాటించండి మీరు. బ్లౌజ్ ఫిట్టింగ్ చాలా మట్టుకు పోయేది అక్కడనే. బ్యాక్ సైడ్ మనం ఎక్కడ ఫిట్టింగ్ బాగానే ఉంటుంది, బ్యాక్ సైడ్ అలా పైకి లేస్తున్నట్టు ఉంటే ఇక ఫిట్టింగ్ అంటే బ్లౌజ్కి లుక్ ఏముంటుంది చెప్పండి. ఈ విధంగా అయితే నేను హ్యాండ్స్కి అదేవిధంగా బ్యాక్ సైడ్ షోల్డర్కి ఈ విధంగా బార్డర్ అయితే యూజ్ చేశాను. ఈ బ్లౌజ్ కుట్టడం చాలా సింపుల్, బట్ చూడ్డానికి హెవీగా కనిపిస్తుంది కానీ చాలా అంటే చాలా సింపుల్ అన్నట్టు. ఈ విధంగా ట్రై చేయండి, మీరు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అండ్ ఒకవేళ మీరు ట్రై చేసి ఉంటే ఈ పిక్ అయితే తప్పకుండా మనకు మన ఛానల్కి అంటే షేర్ చేయండి. నేను తప్పకుండా వీడియోకు ఎక్కడో ఒక చోట పెట్టి
అంటే మిగతా సబ్స్క్రైబర్కి కూడా తెలుస్తుంది కదా, ఓకే మనం బ్లౌజ్ ట్రై చేస్తున్నాం మనకు పర్ఫెక్ట్గా వస్తుంది అనేది. ఆ తర్వాత అయితే ఇక్కడ బ్లౌజు ఈ విధంగా అయితే బ్లౌజ్ కొలతతో చూసుకొని ఈ విధంగా అయితే బ్లౌజ్ అనేది ఫినిషింగ్ ఇచ్చేసేయండి, సరిపోతుంది. మీరు ఒకటి ఫినిషింగ్ ఇచ్చేటప్పుడు లాస్ట్కి అయితే నడుము దగ్గర రబ్ చేయండి. అదేవిధంగా హ్యాండ్స్ దగ్గర ఫినిషింగ్ లాస్ట్ ఫినిషింగ్ ఇచ్చేటప్పుడు కూడా రబ్ చేయండి. అదేవిధంగా దీంట్లో ఇంకొకటి సంక రెండు వైపుల డౌన్లు వచ్చేసి కరెక్ట్ వచ్చేటట్టు చూసుకోండి. అలా చూసుకోవడం వల్ల మన ఫిట్టింగ్ కూడా బాగుంటుంది అండ్ మనం వేసుకునేటప్పుడు కరెక్ట్గా వస్తుంది అన్నట్టు. అండ్ మన ముడతలు రావడం అలాంటివన్నీ తగ్గుతాయి, అందుకని చెప్పేసి చెప్తున్నాను. ఓవరాల్గా ఇక్కడ చూసారు కదా, లాస్ట్కి అయితే నేను నా బ్లౌజ్ కదా అని చెప్పేసి జస్ట్ రెండే రెండు స్టిచ్చింగ్ వేసేసి ఇచ్చేసి ఫినిషింగ్ అనేది లాస్ట్ ఫినిషింగ్ కొట్టు కుట్టు అనేది ఒకటి ఇచ్చేసి నేను ఫినిషింగ్ చేసేస్తున్నాను. బట్ కస్టమర్ ఈ బ్లౌజులు అయితే నేను ఇలా చేయనండి, డెఫినెట్గా నాలుగు స్టిచ్చింగ్లు చేసి లాస్ట్ ఫినిషింగ్ కుట్టు అంటే మొత్తం ఎన్ని అయినాయి పది కుట్లు, అంటే పది సార్లు స్టిచ్చింగ్ చేశాను అన్నట్టు ఇటు అటు. ఇక్కడ చూసారు కదా, ఇలా పై వైపున అయితే బటన్స్ వస్తుంది. ఓవరాల్గా వేసుకున్నాక ఎలా ఉందో వీడియో అయితే చూసేసేయండి మరి.
Hello everyone, thank you thank you so much అండి ఇంతటి ప్రేమను చూపించినందుకు. అండ్ ప్రతి ఒక్కరు చాలా అంటే మమ్మల్ని బ్లెస్ చేశారు చాలామంది, వాళ్ళందరికీ అయితే thank you so much. ఇంతటి అభిమానం మీ నుంచి నేను అసలు ఊహించనే లేదు. చాలా చాలా thank you so much and marriage day wish చేసినందుకు. అండ్ ఇప్పుడు వచ్చేసి బ్లౌజ్ గురించి, అండ్ చాలామంది అనుకుని ఉంటారు అక్క బ్లౌజ్ గురించి ఏం చెప్పలేదు అని చెప్పేసి, పొద్దున హడావుడి ఉండే అందుకని చెప్పేసి బ్లౌజ్ గురించి ఏం చెప్పలే. ఇప్పుడైతే మళ్ళీ వీడియో లెంత్ అయితే just short and sweet. And ఈ చీర అంటే లెనిన్ అంటే సారీ మనకు అదేంది కలంకారీ కాటన్ అండి. అండ్ ప్రైస్ ఎంత ఉండి ఉండి ఉండొచ్చో మీరు గెస్ చేయండి. యాక్చువల్లీ ఇది పొద్దున పెట్టుకుందామని ఈ షారీకి చాలా మ్యాచ్ అవుతుందని చెప్పేసి అనుకున్నాను. సీరియల్ యాక్టర్ హరిత గారు ఉన్నారు కదా, సేమ్ ఇలాంటి షారీ కట్టుకొని ఇలాంటి జ్యువెలరీ పెట్టుకున్నారు. ఇలా పెట్టుకొని వెళ్దాం అనుకున్నా, బట్ కాలేజ్కి ఇంత హెవీగా వెళ్తే బాగుండదు కదా అని చెప్పేసి షార్ట్ నల్ల పూసల దండతో పేర్ చేశాను అన్నట్టు. అండ్ ఈ షారీకి అయితే ఇది బ్లౌజ్ వచ్చింది. ఈ బ్లౌజ్ని ఈ విధంగా డిజైన్ చేసుకున్నాను. బ్యాక్ నెక్ చూపిస్తాను, కొంచెం ఓపెన్ ఉంటుంది బట్ ఏమి అనుకోకండి, మీకు బ్లౌజ్ క్లియర్గా తెలియాలని చెప్పేసి చూపిస్తున్నాను. ఓకే, ఈ విధంగా ఉంటుంది. ఇక్కడ ఓపెన్ పెట్టాను, ఇక్కడ చూడండి. అండ్ బ్లౌజ్ కూడా చూపిస్తాను. ఇట్లా ఓపెన్ పెట్టాను. ఏదైతే స్మాల్ చిన్న బార్డర్ ఉందో అది షోల్డర్కి యూజ్ చేశాను. ఓవరాల్గా శారీ లుక్ ఇది. ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. అండ్ విష్ చేసినందుకు thank you so much అందరికీ. నచ్చితే తప్పకుండా లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్. మరి బాయ్.